మెగాస్టార్ chiranjeevi నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంభర ఇప్పటికే ప్రేక్షకుల్లో సాలిడ్ బజ్ క్రియేట్ చేసింది. ఈ సినిమాను దర్శకుడు వశిష్ఠ డైరెక్ట్ చేస్తుండగా పూర్తి సోషియో ఫ్యాంటసీ చిత్రంగా ఈ మూవీ రానుంది. ఇక గతంలోనే ఈ మూవీ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేసిన కొన్ని కారణాల వల్ల ఈ మూవీ రిలీజ్ వాయిదా పడింది. అయితే ఇప్పుడు ఈ సినిమా ఆలస్యానికి కారణం ఏమిటనే విషయంపై సినీ సర్కిల్స్లో ఓ వార్త వినిపిస్తుంది. విశ్వంభర చిత్రంలో ఓ స్పెషల్ సాంగ్ షూట్ మాత్రమే బ్యాలెన్స్ ఉందని, దీనికి సంబంధించిన ట్రాక్ను మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి ఇప్పటికే రెడీ చేశారని తెలుస్తోంది. అయితే ఇది మెగాస్టార్ chiranjeeviకి నచ్చలేదని, అందుకే దీన్ని మార్చే పనిలో కీరవాణి ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఈ కంపోజిషన్ పూర్తి కాగానే ఈ పాటను షూట్ చేయాలని చిత్ర యూనిట్ భావిస్తోంది. ఇక ఈ స్పెషల్ సాంగ్లో చిరుతో పాటు ఎవరు డ్యాన్స్ చేస్తారనే విషయం తెలియాల్సి ఉంది. ఈ సినిమాలో అందాల భామ త్రిష హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమాను యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో ప్రొడ్యూస్ చేస్తుండగా జూలై 24న ఈ చిత్రాన్ని రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.